METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. సచివాలయంలో మరో రెండు గ్యారంటీల అమలుకు శ్రీకారం చుట్టారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, అలాగే ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకాలను ప్రారంభించిన సందర్భంగా ఈరోజు మంథని పట్టణం అంబేద్కర్ చౌరస్తాలో మంథని మండలం టౌన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రధాత సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం చేసి స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నాయకులు మాట్లాడారు. ఎలక్షన్ సమయంలో మేనిఫెస్టో చైర్మన్ గా దుద్దిల్ల శ్రీధర్ బాబు ఉండి పేద ప్రజలకు అందే పథకాలు రూపొందించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మంథని మండల పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అన్ని విభాగాలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, గౌరవ ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక శ్రీమతి సోనియా గాంధీ గారి, శ్రీమతి ప్రియాంక గాంధీ గారి ఆదేశాల మేరకు మరి మహిళలందరికీ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ మరి సప్లై చేయాలని చెప్పి నిర్ణయం తీసుకొని మన ప్రీతమ నాయకులు శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పథకాన్ని మరి చేపట్టి ఈ రోజు దాన్ని అమలు పరుస్తున్నందుకు మరి తెలంగాణ ఈ ప్రాంతం మన మంథని మహిళా సోదరులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఇవే కాకుండా ప్రభుత్వం ఏర్పడి కనీసం తొంభై రోజులు కూడా గడవక ముందే మరి ఆరు గ్యారంటీల్లో నాలుగు నాలుగు మరి గ్యారంటీలను అమలు చేసినటువంటి ఘనత మరి మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి గతంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్రంలో తెలంగాణలో ఉన్నటువంటి తెరాస ప్రభుత్వం అహంకార ధోరణితోని అవలంబించి మరి పేదలకు గ్యాసును కానీ మరి అందుబాటులో లేకుండా చేసినటువంటి మరి పరిస్థితులు మనకు తెలుసు. మరి అవన్నిటి దృష్టిలో పెట్టుకొని మరి బీజేపీ ప్రభుత్వం, ఇక్కడున్న టీఆర్ఎస్ ప్రభుత్వం సామాన్యులను మరి ధరలు పెంచి ఇబ్బంది పెట్టిన పరిస్థితులలో మరి పేదల ప్రభుత్వం కనుక కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ కనుక పేదల పక్షాన ఆలోచన చేసి ఉచిత మరి ఉచిత బస్సు ప్రయాణం కానీ మహిళలకు, అదేవిధంగా మరి రెండు వందల యూనిట్లు కాల్చే పేదలకు ఉచిత కరెంటు కానీ ఈ రోజు మరి ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ అమలు పరిచినటువంటి మరి అమలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ యొక్క మన మంథని నియోజకవర్గం నుంచి మహిళా సోదరి మనులు ప్రజలందరూ కూడా మరి హర్షాతిరేకం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి మనందరి పక్షాన శ్రీధర్ బాబు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. జై శ్రీధర్ బాబు.
మన శ్రీధర్ బాబు గారు కూడా IT మినిస్టర్గా ఉన్నారు. అంటే మరి అన్నీ కూడా ఫ్యాక్టరీస్ కానీ అన్ని ప్రజలకి అంటే నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు రావాలన్న ఉద్దేశంగానే కంపెనీస్తో మీటింగ్స్ పెట్టడం జరుగుతుంది. అంటే అందరికీ కూడా అందరినీ అన్ని అన్ని రకాల నిరుద్యోగులకు కానీ మహిళలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగంగా ఉండే విధంగానే ముందుకెళ్తున్నారు శ్రీధర్ బాబు గారు. అంటే మన ఇప్పుడు ఫోర్ లైన్ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మన గోదావరి దగ్గర బ్రిడ్జ్ నూట ఇరవై ఐదు కోట్లతో బ్రిడ్జ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు మేడారం జాతర ఉంది మనకి, అంటే మంచిర్యాల నుండి వెళ్ళేది దగ్గరలో, ఇప్పుడు అటు కిలోమీటర్స్ ఎక్కువ వస్తుంది, ఇటు నుండి పక్కనే ఉంటుంది, మన అందరికి కూడా అందుబాటులో ఉంటుంది.
అంటే ప్ర- మన ప్ర- ఏంటో ప్రగతి చేసి చూపిస్తామన్న మా- మాట ఇస్తూ అదే విధంగా ముందుకెళ్తున్నాం. శ్రీధర్ బాబు గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం ప్రజలందరి తరఫున, మా కౌన్సిలర్స్, మహిళా సోదరుల తరఫున, అందరి తరఫున.